Hello hi viewers, welcome back to my channel SR studio. Please do subscribe. ఇవాళనైతే మీకు ఒక కొత్త డిష్ పరిచయం చేయబోతున్నానండి. ఏంటంటే మామూలుగా మనం దోశలు, ఇడ్లీలు ఇలా రొటీన్గా వేసుకుంటాం. పిల్లలు కొంతమంది రొటీన్గా చేస్తే ఇష్టపడరు. నెక్స్ట్ అన్నం తినడానికి చాలా బద్దకిస్తూ ఉంటారు, అన్నం సరిగ్గా తినరు. కాబట్టి నేనైతే మా పిల్లల కోసం ఒక కొత్త డిష్ అయితే ట్రై చేశానండి. మామూలుగా మనం వేసుకునే దోశ పిండితోటే నేనైతే కొత్తగా ట్రై చేశాను స్వీట్ పొంగనాలు. అదైతే ఎలా చేసుకోవాలో మీకైతే చూపెడతాను. ఇది నచ్చితే కనుక మీరైతే ట్రై చేయండి ఇంట్లో. మామూలుగా మినప్పప్పు, నెక్స్ట్ రేషన్ బియ్యం ఇవైతే మంచిగా క్లీన్గానైతే వాష్ చేసుకొని నేనైతే మంచిగా ఒక 4-5 అవర్స్ మంచిగా నానబెట్టుకున్నానండి. నానబెట్టుకొని అయితే అదైతే మిక్సీలోకి తీసుకున్నాను. తీసుకొని మంచిగా మెత్తగా పట్టుకోవాలి. మామూలుగా మనం ఏంటిదంటే దోశలు, ఇడ్లీలు ఇట్లా రొటీన్గా వేస్తూ ఉంటే పిల్లలకు కూడా రోజు ఇడ్లీ అయినా దోశ అయినా అని అట్లా తినబుద్ధి కాదు. మనం రకరకాలుగా కొద్దిగా కలర్ఫుల్గా, నెక్స్ట్ కొత్తగా ఏదైనా ట్రై చేసి కొద్దిగా ఏదైనా స్వీట్గా చేస్తే వాళ్ళు తినడానికైతే ఇష్టపడతారు. నేనైతే ఇప్పుడైతే దోశ పిండి అయితే రెడీ చేసుకున్నాను. ఇట్లా కొత్త కొత్తగా ఏదైనా ట్రై చేస్తే వాళ్ళైతే తినడానికి ఇష్టపడతారు. ఇప్పుడు మామూలుగా సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి. నెక్స్ట్ మనకి ఇప్పుడైతే హాఫ్ డే స్టార్ట్ అయింది. మార్నింగ్ అయితే పొద్దున పిల్లలకు బ్రేక్ఫాస్ట్ లాగా చాలా బాగుంటుంది. బాక్స్లో పెడితే కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఏంటంటే కలర్ఫుల్గా కనబడాలి. మనం షాప్లో కొనడానికి కారణం ఏంటంటే వాళ్ళ క్రిస్పీనెస్ కోసం, నెక్స్ట్ స్వీట్నెస్ కోసం ఇట్లా వాళ్ళైతే షాప్లో ఫుడ్ తినడానికి అయితే ఇష్టపడతారు. ఆ షాప్లో మనం ఇంట్లోనే ఏదైనా కొత్తగా వెరైటీగా ట్రై చేస్తే ఇంట్లో తినడానికి అయితే ఇష్టపడతారు. నేనైతే మా పిల్లల కోసం ఇలా ట్రై చేస్తాను చూడండి. ఫస్ట్ నేనైతే ఆ దోశ బ్యాటర్ తీసుకొని నేనైతే మంచిగా షుగర్ వేసుకున్నాను, మామూలుగా వేసుకున్నాను. మనం ఎంత తింటే అంత వేసుకోవచ్చు. నెక్స్ట్ యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఫుడ్ కలర్, ఇంట్లో ఉన్న ఫుడ్ కలర్ అయితే కలర్ కోసం అయితే కలుపుకున్నానండి. మనకు మినుములైనా ఏదైనా కానీ దోశ అయినా మనకు ప్రోటీన్సే కదా. ఇప్పుడు ఈ దోశ పిండిలో అయితే నేను మంచిగా కలర్, ఫుడ్ కలరు, నెక్స్ట్ వచ్చేసి షుగరు, నెక్స్ట్ ఒక కప్పు రవ్వనైతే కలుపుకున్నా. మంచిగా బాగుంటాయండి ఇవైతే చేసుకుంటే. నెక్స్ట్ మంచిగా ఫైన్గా మంచిగా కలుపుకున్నాను. కలుపుకొని అయితే నేనైతే పిండి రెడీ చేసుకున్నాను గుంట పొంగనాలకైతే. ఇవి ఇలా తినడం వల్ల చాలా బాగుంటాయి. ఇలా కొత్తగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఇంట్లో చేసుకుంటారని, ట్రై చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఒక గుంత పొంగనాల ప్యాన్ అయితే తీసుకున్నాను. దాంట్లో అయితే కొద్దిగా ఆయిల్ వేసుకొని అవైతే గుంత పొంగనాలు అయితే నేనైతే ఒక్కొక్కటి వేసుకున్నాను. పిల్లలకైతే ఇలా కొత్త కొత్తగా మనం ఇంట్లో ట్రై చేసి పెడితే వాళ్ళు బయట ఫుడ్ తినకుండా మనమైతే చేయగలిగిన వాళ్ళం అవుతాం. ఫ్రూట్స్ తోటైనా, ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఫ్రూట్స్ తోటైనా, నెక్స్ట్ ఏమైనా పిండి వంటలు, నెక్స్ట్ ఏమైనా స్నాక్స్ లెక్క మనం ఇంట్లో స్కూల్కి వెళ్ళొచ్చేసరికి ఇలా చేసామంటే పిల్లలు జంక్ ఫుడ్కు దూరంగా ఉంటారు. సో నేనైతే ఇలా ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయండి గుంత పొంగనాలు అయితే. నేను అయితే ఇలా ట్రై చేశాను. అప్పుడప్పుడు వాళ్ళకు ఊకే ఫుడ్ మన షాప్లో ఫుడ్ తింటే అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేనైతే ఇలా కొత్త కొత్తగా ట్రై చేసి పెడతాను స్నాక్స్. వాళ్ళైతే స్కూల్కి పోయి వచ్చే వరకు, మా పెద్ద బాబు స్కూల్కి పోయి వచ్చే వరకు ఇలా చేసి పెడితే వాడైతే ఇష్టంగా తింటాడు. సో నేనైతే ఇలా కొత్తగా ట్రై చేసి ఇస్తానండి. మామూలుగా ఇవి ఈ పిండితో మనం బజ్జీలు కూడా వేసుకోవచ్చు, కానీ డీప్ ఫ్రై ఐటమ్స్ అంత హెల్దీ కాదు కాబట్టి నేనైతే మామూలుగా గుంత పొంగనాలు వేస్తే మనకు ఆయిల్ తక్కువ పడుతుంది కాబట్టి నేనైతే గుంత పొంగనాలు ప్రిపేర్ చేస్తున్నాను. ఇదే పిండితో మనం బజ్జీలు కూడా వేసుకోవచ్చు. ఒకే పిండితో రకరకాల వంటలు మనం చేసుకోవచ్చు అండి. ఇలా నేనైతే కొత్త కొత్తగా అన్నీ ట్రై ఇప్పుడైతే వచ్చేది ఎండాకాలం కాబట్టి మనమైతే పిల్లలు ఎక్కువ నీరు త్రాగేలాగా చేయాలి. మనకైతే వాటర్ అనేది ఎక్కువ, వాటర్ లెవెల్స్ అనేది బాడీలో ఎక్కువగా ఉండాలి. ఎండ చాలా ఎక్కువ అవుతుంది కాబట్టి ఎక్కువ మనం వాటర్ రూపంలో జ్యూసెస్ కానీ, నెక్స్ట్ మజ్జిగ, ఇలా బటర్ మిల్క్ కానీ, ఇలా మామూలుగా మనం ద్రవ రూపంలో మాత్రమే తీసుకోవాలి. ఎండ వేడిని తట్టుకోవాలంటే మామూలుగా మనమైతే మంచి చల్లటి ప్రదేశంలోనైతే ఉండాలి, ఎండలోనైతే తిరగద్దు. ఎందుకైతే ఏ సీజన్ అయినా చలికాలం అయినా మనం మామూలుగా స్వెటర్ వేసుకొని కాపాడుకుంటాం. కానీ ఈ ఎండాకాలం అయితే ఉబ్బరం వస్తుంది. నెక్స్ట్ బయటికి పోవాలన్నా కానీ అంత ఘోరంగా ఎండ కొడుతుంది కాబట్టి మనమైతే ఈ ఎండాకాలంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలకు కూడా మంచిగా బయటికి మధ్యాహ్నం టైంలో, ఎండాకాలం టైంలో పిల్లల్ని బయటికి పంపించకూడదు. మంచిగా వాళ్ళకు మంచి ఫుడ్ ఇచ్చి ఇంట్లోనే ఉంచాలి. Thanks.